అందరికీ నమస్కారం అండి. ఇప్పటికీ ఒక మూడు నాలుగు రోజుల క్రితం బ్రహ్మ ఆనందం ఈ సినిమా ఈవెంట్కి చిరంజీవి గారిని ఆహ్వానించారండి. చిరంజీవి గారిని ఆహ్వానించిన తర్వాత సుమ అడిగిన ప్రశ్నకి చిరంజీవి గారి సమాధానం చెబుతూ ఆయన ఏంటంటే క్యాజువల్గా అన్నాడు అన్నమాట. అరే రామ్ చరణ్, మన ఇంట్లో అందరూ ఆడపిల్లలే ఉన్నారు, మన ఇంట్లో ఆడపిల్లని చూస్తూ ఉంటే నాకు ఒకసారి గర్ల్స్ హాస్టల్లాగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అందరూ ఆడపిల్లలు ఉండటం వల్ల గర్ల్స్ హాస్టల్లాగా అనిపిస్తూ ఉంటుంది. అతని కూతురికి, ఇంతకుముందు రామ్ చరణ్ గారికి, అట్లాగే వాళ్ళ అమ్మ, వాళ్ళ భార్య, కోడలు, ఇట్లా చిరంజీవి గారి కూతురు, ఇట్లాగా చిరంజీవి గారి కూతురు కూతురు కూడా, ఇట్లాగా అందరూ ఎక్కువ శాతం మన ఇంట్లో ఆడపిల్లలే ఉన్నారు. మనకు కూడా ఒక వంశోద్ధారకుడు, అంటే మన వంశాన్ని నిలబెట్టే ఒక వంశోద్ధారకుడు ఉండాలి. నెక్స్ట్ ఈ తేప ఒక మగపిల్లగాన్ని కనరా అని చెప్పి రామ్ చరణ్ గారికి చెప్పినట్టుగా ఒక మాట అన్నాడు చిరంజీవి గారు. అదేంటంటే అక్కడ సుమా అడిగిన ప్రశ్నకి సమాధానంగా చిరంజీవి గారు అన్నమాట ఆ మాట. చిరంజీవి గారు ఆ మాట అయితే ఎప్పుడైతే అన్నారో వెంటనే చాలామంది పోస్టులు పెట్టేశారండి. ఎందుకంటే నాకు అప్పుడు అనిపించింది, పని పాట లేకుండా చాలామంది ఎవరిని విమర్శిద్దామా అన్నట్టుగా చాలామంది ఖాళీగా ఉన్నారేమో అన్నట్టుగా నాకైతే అనిపించిందండి. అసలు నాకు తెలియక అడుగుతున్నా, చిరంజీవి గారి అన్న మాటలో ఏం తప్పుంది చెప్పండి ఒకసారి. చిరంజీవి గారు ఏమన్నారంటే, మన వంశోద్ధారకుడు అంటే నా తర్వాత నా కొడుకుగా రామ్ చరణ్ ఆయన అన్నమాట. రామ్ చరణ్కి ఆడపిల్ల ఉంది కాబట్టి నెక్స్ట్ మగ పిల్లగాడైతే మన వంశంని నిలబెట్టే మన కుటుంబం నుంచి వచ్చే ఒక మగ పిల్లగాడు ఉంటే బాగుండు అన్న ఉద్దేశంతోనే ఆయన క్యాజువల్గా అన్నారన్నమాట ఆ మాట. ఈ మాటకు కొంతమంది కోడిగుడ్డు మీద ఈకలు పీకుతున్నట్టుగా వెంటనే పోస్టులు పెట్టేశారండి. చిరంజీవి గారికి ఆడపిల్లల మీద విపక్షం ఉన్నది, అంటే ఆడపిల్లలు అంటే చిరంజీవి గారు గిట్టరు, మగపిల్లగాళ్ళ మీదే చిరంజీవికి ఆశ ఉన్నది, ఆడపిల్ల అంటే ఇంత చులకన, చిరంజీవికి ఆడపిల్ల అంటే ఇంత చులకన అన్నట్టుగా పనికి మాలిన మాటలతోని పనికి మాలిన చేష్టలతోని కొంతమంది పని పాట లేని వాళ్ళు పోస్టులు పెట్టేశారండి. కొంతమంది పని పాట లేకుండా ఉన్న ఖాళీగా ఉన్న వాళ్ళు చిరంజీవి గారిని విమర్శిస్తూ పోస్టులు పెట్టేశారండి. చిరంజీవి గారికే ఒకవేళ ఆడపిల్లల మీద విపక్ష ఉన్నట్లయితే ఈ పోస్టులు పెట్టే వాళ్ళకి ఇప్పుడు నేను ముక్కు సూటిగా ఒక సమాధానం చెప్తున్నా. హైదరాబాదులో చిరంజీవి గారి ఇద్దరు చెల్లెలకి వంద కోట్ల రూపాయల ఆస్తి అనేది, వంద కోట్ల రూపాయల ప్రాపర్టీ అనేది వాళ్ళ ఇద్దరి చెల్లెల పేరు మీద రాసేసిండు. ఈ పోస్టులు పెట్టే కొంతమంది పేటిఎం బ్యాచ్కి వీళ్ళకేమన్నా తెలుసా? తన తోబుట్టువులు ఇద్దరు చెల్లెలకి వంద కోట్ల రూపాయల ఆస్తి అనేది రాసిచ్చేసిండంటే ఈ రోజున ఎవరు రాసిస్తారండి? ఆడపిల్లల మీద చిరంజీవి కంటే ఆడపిల్లలు అంటే చాలా చులకన. చులకనైనట్లయితే చిరంజీవి గారి కూతురు ఇష్యూ వచ్చినప్పుడు ఆమె వేరే అబ్బాయిని చేసుకొని ఇష్యూ అయినప్పుడు, ఇడాకులు తీసుకొని ఇడిపోయినప్పుడు మళ్ళీ ఆ అమ్మాయిని చెంత చేర్చుకోలేదా చిరంజీవి గారు? అట్లాగే మళ్ళీ వేరే అబ్బాయికి ఇచ్చి మ్యారేజ్ చేసిన తర్వాత కొన్ని కారణాల చేత మళ్ళీ వాళ్ళు ఇడిపోయినప్పుడు ఎవరు చెంత తీసుకున్నారండి? సొంత కన్న తండ్రి కాబట్టి చెంతకు తీసుకోలేదా? ఇప్పటికైనా ఉపాసన గారిని సొంత కూతురి కన్నా ఎక్కువ ప్రేమిస్తారు చిరంజీవి గారు. చిరంజీవి గారికి ఆడపిల్లల మగపిల్లల అంటూ ఏమీ లేదు. ఎందుకంటున్నానంటే రామ్ చరణ్ అయినా, ఉపాసన అయినా, అట్లాగే శ్రీజ అయినా, చిరంజీవి గారి పెద్ద కూతురైనా, వాళ్లకు పుట్టిన పిల్లలైనా, చిరంజీవి గారికి మనవరాళ్ళు ఎవరైనా సరే చిరంజీవి గారికి ప్రాణం. అంతేకాకుండా ఈ ఈ పిల్లలు మొత్తం కూడా పంచప్రాణాలతో సమానం. నాకు అప్పుడు ఏమనిపించిందంటే, ఏనుగు పోతూ ఉంటే కొన్ని కుక్కలు చూసి మొరుగుతూ ఉంటాయి. ఆ కుక్కలు పోతూ ఉంటే పక్కన మొరగకుండా ఉన్న కుక్కలు ఏమనుకుంటాయి తెలుసా? అబ్బో ఏనుగుని బెదిరించే అంత అసంటి కుక్కలా ఈ అనుకుంటే వేరే కుక్కలు కూడా. కానీ కొంతమంది జ్ఞానం ఉన్నోళ్ళు ఏమనుకుంటామంటే, గజరాజు పోతూ ఉంటే వెనకాల వచ్చే కుక్కలు మొరుగుతున్నాయి అనుకుంటారు. సేమ్ సిచ్యువేషన్ అనేది ఇప్పుడు అలాగే అనిపిస్తుంది. ఎందుకంటే చిరంజీవి గారు అన్న మాట ఏంటి అసలు? కొంతమంది ఆ మాటలను వక్రీకరిస్తూ వీళ్ళు పోస్టులు పెట్టే విధానం ఏంటి, కొంతమంది కామెంట్లు పెట్టే విధానం ఏంటి? చిరంజీవి గారు అన్నది మన వంశోద్ధారకుడు ఒకడు ఉంటే బాగుంటుందిరా అని రామ్ చరణ్ గారికి ఏదో చెప్పినట్టుగా ఆ యొక్క ఈవెంట్లో సుమా అడిగిన ప్రశ్నకు చిరంజీవి గారు సమాధానం చెప్తా ఉంటే, ఆడపిల్లలంటే చిరంజీవి గారికి ఇష్టం లేదు, ఆడపిల్లలంటే అంత ప్రేమ లేదు, ఆడపిల్లల్ని ఈ విధంగా చిరంజీవి గారు కించపరిచినట్టుగా మాట్లాడారు అని అంటం అనేది చాలా తప్పు. ఎందుకంటే చిరంజీవి గారికి మగపిల్లలే కాదండి, ఆడపిల్లలైనా అందరూ సమానమే. ఎందుకంటే చిరంజీవి గారు తన ఫ్యామిలీయే కాకుండా బయట వ్యక్తుల్ని ఎవరినైనా ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు ఒక మనిషిగా ఆదుకునే ఆపద్బాంధవుడిలాగా ఎన్నో రకాలుగా ఎన్నో వాళ్ళకి సహాయం చేసిన మనిషి, ఆర్థికంగా గాను ఏ విధంగా అయినా సరే అవతల వ్యక్తులు ఎవరైనా బాధపడుతున్నప్పుడు ఆ బాధలు అతను చూసి చలించిపోయిన వ్యక్తి. మరి అట్లాగా అట్లాగా ఉండబట్టే కదండి చిరంజీవి గారు ఎంతోమంది బ్లడ్ దొరక బ్లడ్ అనేది దొరకనప్పుడు చనిపోతూ ఉంటే ఆయన చలించిపోయి బ్లడ్ బ్యాంక్ అనేది ఉండాలి, ఎవరైనా సరే బ్లడ్ దొరకకుండా చనిపోకూడదు. చిరంజీవి తన సొంత కుటుంబ సభ్యుల్నే కాకుండా అతని ఫ్యాన్స్ కానీ మరి ఇంకెవరైనా సరే ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోవాలి, వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా అనారోగ్యంతో చనిపోకూడదు అన్న ఉద్దేశంతో బ్లడ్ బ్యాంక్ పెట్టిండండి. బ్లడ్ బ్యాంకు అట్లాగే నేత్రదానం, కొన్ని దశాబ్దాల కాలం నుంచి ఆయన నేత్రదానం అని బ్లడ్ బ్యాంక్ అని పెట్టి ఇప్పటికి కొన్ని లక్షల మందికి అతను బ్లడ్ బ్యాంక్ ద్వారాగా బ్లడ్ అందించిన వ్యక్తి. ఎందుకంటే అంతకుముందు బ్లడ్ అనేది దొరకాలంటే చాలా కష్టం అనిపించేది. ఎంతోమంది కూడా బ్లడ్ అనేది దొరక్క చనిపోయేవాళ్ళు. ఇప్పుడున్నంత అతను చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ పెట్టేటప్పుడు ఇప్పుడున్నంత టెక్నాలజీ లేదు. కొన్ని కొన్ని గ్రూపులు దొరికే పరిస్థితి లేనప్పుడు కూడా చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ పెట్టి చాలామందికి ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు ప్రాణం పోసిన ఆపద్బాంధవుడు అండి. ఎందుకంటే చిరంజీవి గారు పెట్టి ఇప్పుడప్పుడు పెట్టలే, ఎప్పుడో దగ్గర దగ్గర కొన్ని దశాబ్దాల క్రితమే అతను బ్లడ్ బ్యాంక్ పెట్టిండు. అతను ద్వారాగా అంటే అతను బ్లడ్ బ్యాంకు ద్వారాగా ఎంతోమంది మృత్యువాత పడే వాళ్ళు కూడా అతను బ్లడ్ బ్యాంకు ఉండటం వల్ల ఆ బ్లడ్ అనేది టైం ప్రకారంగా రావటం వల్ల చాలామంది కూడా చనిపోయేవారు కూడా బ్రతికిన బ్రతికించారనమాట అతని బ్లడ్ బ్యాంక్ వల్ల. అంతేకాకుండా మనం కరోనా టైంలో చూసాం, దగ్గర దగ్గర కొన్ని కోట్ల రూపాయలతోని ప్రతి ఒక్క ఊరికి పంపించిండండి అతను ఆక్సిజన్లు. ఆ విధంగా చాలామందిని ఆదుకోలేదా? అట్లాగా బయట వాళ్ళనే ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు ఆదుకున్న చిరంజీవి గారు ఈ రోజున ఆడపిల్లలంటే ఆయనకి ఇష్టం లేదు, ఆడపిల్లలు చాలా చిన్న చూపు చూస్తుండు, మగపిల్లలు మగపిల్లలైతేనే అతనికి ఇష్టమని కొంతమంది పోస్టులు పెడతా ఉంటే ఎందుకో కానీ నాకు అయితే మాత్రం చాలా బాధ అనిపించిందండి. యూట్యూబ్లో కానీ తర్వాత ఆయన మాట్లాడిన వీడియోలోకి వెళ్ళి చూస్తే కామెంట్లు కూడా కొంతమంది అలాగే చెప్పారు. చిరంజీవి గారి మాట్లాడిన మాటలను వేరే అర్థాలు వచ్చేటట్టుగా పెడార్థాలు తీసి ఈ విధంగా వక్రీకరించినందుకు చాలా బాధ అనిపించింది. ఎవరినైనా సూటిపోటు మాటలతోని వాళ్ళు ఏదో మాట్లాడుతూ ఉంటే దాన్ని వేరే విధంగా సాగదీసి చెప్పడం అనేది చాలా అసహ్యం అనిపించింది. చిరంజీవి ఎంతోమంది పేదలకు ఎన్నో విధాలుగా ఆదుకున్న వ్యక్తి. అట్లాంటి వ్యక్తి కుటుంబ సభ్యుల్ని ఏ విధంగా చూసుకోవాలో అతనికి పూర్తిగా తెలుసు. చిరంజీవి గారి దృష్టిలో అయితే మాత్రం అటు ఆడపిల్ల ఇటు మగపిల్లగాడ ఏం లేదండి. ఎందుకంటే చిరంజీవి గారి మాటలకు అర్థం ఏంటంటే వంశోద్ధారకుడు, చిరంజీవి తర్వాత వంశోద్ధారకుడు రామ్ చరణ్ గారైతే రామ్ చరణ్ గారి తర్వాత వంశోద్ధారకుడు ఉండటం మంచిదన్న ఉద్దేశంతోనే చిరంజీవి గారు ఆ మాట అయితే మాత్రం చెప్పారు.